Hello hi friends, welcome to our channel. ఇవాళ అయితే మీకు ఒక 3 ఎకరాల పొలం అయితే మనం చూడడానికి వెళ్తున్నాము. లొకేషన్ పరంగా చూసుకుంటే మనం బెంగళూరు హైవేకి జస్ట్ ఒక 2-2.5 కిలోమీటర్ వచ్చాము. జడ్చర్ల దాటిన ఒక 5 కిలోమీటర్ల తర్వాత హైవే మీద వచ్చిన తర్వాత లోపలికి వచ్చాము. ఇక్కడ అవతల సైడ్ చూసుకుంటే మనకు Divitipalli IT park, Mahabubnagar IT tower ఉంది. ఆ పక్కనే అమర్రాజా కంపెనీ కూడా ఉంది. సో మొత్తానికి అయితే ఒక మొత్తం కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఇది కరివెన్నకు వెళ్ళే రోడ్ అనమాట. ఇది రిజర్వాయర్ రోడ్డు. ఫ్యూచర్ లో టూరిజం కూడా డెవలప్ అయ్యే అవకాశం ఉంది ఇదంతా. సో ఈ డాంబర్ రోడ్డుకే మనకు ఒక 3 ఎకరాల పొలం అయితే వచ్చేసింది. లోపల వచ్చి మనకు Farm హౌస్ ఉంది, తర్వాత ఒక కోళ్ల ఫారం ఉంది, చుట్టూ మామిడి తోట, లోపలంతా మామిడి తోట, అన్ని రకాల చెట్లు కూడా పెట్టుకున్నారనమాట. పీస్ఫుల్ గా ఉండడానికి 3 ఎకరాల పొలం అయితే మనకు సేల్కి వచ్చేసింది. మీరు అబ్జర్వ్ చూస్తున్నదే అనమాట పొలం అయితే. ఒకసారి లోపలికి వెళ్ళి మొత్తం చూసుకోద్దాం ఫ్రెండ్స్. మనకు ఒక 3 ఎకరాల మంచి agriculture land with farm house మనకు కావాలి. వెనక బ్యాక్ సైడ్ కోళ్ల ఫారం కూడా కనబడుతుంది. మొత్తం కూడా 3 ఎకరాలు అనమాట. మంచిగా మామిడి తోట పెట్టిండు, Farm హౌస్ ఉంది. సో ఇట్లా కోళ్ల ఫారం ఉంది. అన్ని కూడా మొత్తం మొత్తం కలుపుకొని 3 ఎకరాలు మంచి బిట్టు. జస్ట్ మీరు అబ్జర్వ్ చేయొచ్చు బ్యాక్ సైడ్ ఇదంతా కూడా ఏంటంటే ఇది మొత్తం కూడా Farm హౌస్ అన్నమాట. సో ఇక్కడ మీకు చూపించుకుంటూ వెళ్తాను. ఇది మొత్తం కూడా మామిడి తోట ఇది. సో ఇక్కడ మీరు చూసుకుంటే ఇక్కడ నుంచి మనకు మన బెంగళూరు హైవే వచ్చేసి జస్ట్ ఒక 2-2.5 కిలోమీటర్ ఉంటుంది. ఆ బెంగళూరుకి అవతల సైడ్, బెంగళూరు హైవేకి అవతల సైడ్ మనకు వచ్చేసి ఇక్కడ ఒకటి మహబూబ్ నగర్ IT park.